అందరికీ నమస్తే my dear YouTube family members, welcome to mom with Yassu cooking world YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? ప్లీజ్ అండి, ఫస్ట్ టైం మన వీడియోస్ని చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. సండే స్పెషల్ ఫుడ్ ఐటెంగా నేనైతే అందరికీ ఇష్టమైన రొయ్యల బిర్యానీ చేస్తున్నానండి. ఒకసారి ఎలా చేయాలో మీరు కూడా చూసేయండి. ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ కోసం అయితే నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ అయితే పెట్టుకుంటున్నాను. ఇందులో ఆయిల్ అయితే వేసుకోవాలి. ఫోర్ టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ తీసుకుని పొడవుగా అయితే కట్ చేసుకోవాలి. దీన్ని ఈ ఆయిల్లో వేసుకుని కొద్దిసేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యే లోపుగా మనం అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే రెడీగా చేసుకుని పెట్టుకోవాలి. అందుకోసం మిక్సీ పట్టుకున్నాను. ఈ లోపుగా మన ఆనియన్స్ అనేవి కొద్దిగా కలర్ చేంజ్ అయినాయి. ఇప్పుడు ఇంకొంచెం సేపు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక వన్ మినిట్కి మొత్తానికి మనకి గోల్డెన్ బ్రౌన్ కలర్ అయితే వచ్చాయి. ఇప్పుడు వీటిని వేరొక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ప్రాన్స్ గ్రేవీ కోసం రెండు యాలకులు, మూడు లవంగాలు, వన్ ఇంచ్ దాల్చిన చెక్క, స్టార్ అనాస్ రెండు, బ్లాక్ ఇలాచీ ఒకటి, వన్ స్పూన్ సోంపు, ఒక బిర్యానీ ఆకు, రెండు మరాఠీ మొగ్గలు వేసుకున్నాను. అలాగే ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ అయితే వేసుకుని ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న మూడు నుంచి నాలుగు వరకు పచ్చిమిర్చిని అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే యాడ్ చేసుకున్నాను. పచ్చి వాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుని తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న ఒక టమాటోని అయితే వేసుకుని మరొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాల్సి ఉంటుంది. టమాటో వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే గ్రేవీ కూడా థిక్గా మంచిగా వస్తుంది. ఈ టమాటో అయితే టూ మినిట్స్కి మగ్గిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం పావు స్పూన్ వరకు పసుపుని అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీనివల్ల కలర్ అనేది మంచిగా అనిపిస్తుంది. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి తగినంత కారాన్ని, అలాగే రుచికి తగినంత సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. రైస్లో యాడ్ చేసుకుంటాం కాబట్టి కొంచెం తక్కువగానే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అర స్పూన్ వరకు ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి, పావు స్పూన్ వరకు గరం మసాలా పొడిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మొత్తాన్ని కలిసేలా బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి పచ్చిరొయ్యలను అయితే యాడ్ చేసుకోవాలి. నేను హాఫ్ కేజీ వరకు పచ్చిరొయ్యలను అయితే తీసుకున్నాను. వీటిని ముందే కొద్దిగా ఉడికించుకుని అయితే పెట్టుకున్నాను, అందుకని ఇవి త్వరగానే కుక్ అవుతాయి. సో ఇవి యాడ్ చేసుకున్న తర్వాత టూ స్పూన్స్ వరకు పెరుగునైతే యాడ్ చేసుకోవాలి. మసాలా అంతా పట్టేలా బాగా ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లోకి కొద్దిగా వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. తర్వాత కొద్దిగా పుదీనాను కూడా యాడ్ చేసుకుని మరొకసారి అయితే మసాలా అంతా బాగా పట్టే వరకు ఒక నిమిషం పాటు కలుపుకుని తర్వాత దీనికి మూతనైతే పెట్టుకోవాలి. మూతను పెట్టుకున్న తర్వాత ఒక మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే ఇలా ఆయిల్ అనేది పైకి తేలుతూ మంచిగా కనిపిస్తుంది.
దీని మీద ఉన్న ఆయిల్ని అయితే కొద్దిగా తీసుకుని పక్కన పెట్టుకుంటున్నాను. ఎందుకు అనుకుంటున్నారా? బిర్యానీ రైస్ మీద వేసుకోవడానికండి. మరొకసారి అంతా కలిసేలా బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. బాస్మతి రైస్ని అయితే హాఫ్ కేజీ వరకు తీసుకుని వన్ అవర్ పాటు అయితే నానపెట్టుకున్నాను. అలాగే ముందుగా ఎసరు అయితే పెట్టుకున్నానండి. హోల్ గరం మసాలా వేసుకుని దీంట్లోకి కొద్దిగా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇవి మరిగిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ని అయితే దీంట్లోకి యాడ్ చేసుకుని సెవెంటీ పర్సెంట్ వరకు కుక్ చేసుకోవాలి. కుక్ అయిపోయిన తర్వాత వాటర్ లేకుండా స్ట్రైన్ చేసుకోవాలి. మరొకసారి స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని అయితే పెట్టుకోవాలి. దీంట్లోకి గీని అయితే టూ స్పూన్స్ వరకు యాడ్ చేసుకున్నాను. అలాగే ఉడికించి పెట్టుకున్న రైస్ను కూడా కొద్దిగా యాడ్ చేసుకున్నాను. దీనిని ఈక్వల్గా చేసుకున్న తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న రొయ్యల కర్రీని అయితే దీంట్లోకి యాడ్ చేసుకుని దీన్ని కూడా ఒక లేయర్గా చేసుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఫ్రైడ్ ఆనియన్స్ని కొద్దిగా అయితే వేసుకుంటున్నాను. అలాగే పుదీనాను కూడా దీంట్లోకి యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొకసారి మనం రైస్ని అయితే వేసుకోవాలి. మిగిలిన దాంట్లో సగం రైస్ని అయితే వేసుకుని దీన్ని కూడా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకున్నాను. తర్వాత దీంట్లోకి మిగిలిన పచ్చి రొయ్యల గ్రేవీ ఏదైతే ఉందో దాన్ని కూడా యాడ్ చేసుకుని దీన్ని కూడా ఈక్వల్గా స్ప్రెడ్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మిగిలి ఉన్న కొద్దిగా రైస్ని కూడా దీని మీద అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఫుడ్ కలర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను, మంచి కలర్ఫుల్గా కనిపిస్తుందని. అలాగే ముందు తీసి పెట్టుకున్న ఆయిల్ని కూడా దీని మీద అయితే వేసుకున్నాను. ఇప్పుడు దీని మీద మిగిలి ఉన్న ఫ్రైడ్ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మొత్తంగా స్ప్రెడ్ చేసుకున్నాను. అలాగే తరిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీరను కూడా దీని మీద అయితే వేసుకోవాలి. దీనివల్ల మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. అలాగే దీనికి టూ స్పూన్స్ నెయ్యిని వరకు యాడ్ చేసుకున్నాను. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ పాటు దీన్ని కుక్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత మూత తీసి చూసినట్లయితే పచ్చిరొయ్యల బిర్యానీ చాలా కలర్ఫుల్గా మంచి ఫ్లేవర్తో అయితే ఉందండి. ఈ బిర్యానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి మీ ఇంట్లో వాళ్ళతో ఎంజాయ్ చేయండి. ఈ బిర్యానీ బ్యాచిలర్స్ చేసుకునే అంత ఈజీగా కూడా ఉందండి. తప్పకుండా ట్రై చేయండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే లైక్, కామెంట్ కూడా చేయండి. Thank you for watching.